హాయ్ అండి, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మాకు ఎంతో సహాయపడుతుంది. మనం ఎవరికి అయితే ఎక్కువ విలువ ఇస్తామో వాళ్ళ దృష్టిలో మనం చాలా చులకనగా కనిపిస్తాము. నువ్వు నిర్లక్ష్యం చేసినప్పుడు కాదు, నిన్ను నిర్లక్ష్యం చేసినప్పుడు తెలుసుకుంటావు మనుషుల విలువ. పనివంతుడు పనినే విశ్రాంతిగా భావిస్తాడు. బద్ధకస్తుడు విశ్రాంతిని కూడా పనిగానే భావిస్తాడు. నీవు ఒక పనిని చెయ్యగలను అని నమ్మితే అది సగం పూర్తయినట్లే. ధీరుడు ఎప్పుడూ తనకు కావాల్సింది స్వయంగానే సాధించుకుంటాడు. ఒకరి నుంచి తీసుకోవాలనుకోడు. ఎక్కువగా పట్టించుకుంటే ప్రతి ఒక్కటి బాధిస్తుంది. కొన్నిటినైనా వదిలేస్తే మన ఉన్న ప్రశాంతతనైనా మిగులుతుంది. అద్దాల మేడలో ఉన్నవాడు అబద్ధం చెప్పినా నిజమే అనుకుంటారు. కానీ పూరి గుడిసెలో ఉన్నవాడు నిజం చెప్పినా అబద్ధం అంటారు. ఈ జన్మ ఈ సమాజం మనిషిని నమ్మదు, వారి వెనుక ఉన్న ఆస్తిని నమ్ముతుంది. ఆనందంగా ఉండేవారు తమ దగ్గర ఉన్నవాటి గురించి మాత్రమే ఆలోచిస్తారు. ఆనందంగా ఉండలేని వారు తమ దగ్గర లేని వాటిని గురించి మాత్రమే ఆలోచిస్తారు. నీ గమ్యం ఎంత ఎత్తులో ఉన్నా దానిని చేరుకునే మార్గం మాత్రం నీ కాళ్ళ క్రింద నుండే మొదలవుతుంది. గుర్తుపెట్టుకో, అసూయతో ప్ర బ్రతికే వారికి సరైన నిద్ర ఉండదు. అహంకారంతో బ్రతికే వారికి సరైన మిత్రులు ఉండరు. అనుమానంతో బ్రతికే వారికి సరైన జీవితమే ఉండదు. పరిస్థితులు చూసేవారికి ఒకలాగా, అనుభవించే వారికి ఒకలాగా కనిపిస్తాయి. అనుభవించే వారికి ఉన్నంత బాధ చూసేవారికి ఉండదు. విలువ తెలుసుకోలేని వాడు ఎప్పటికీ సంపాదించలేడు. ఒకవేళ సంపాదించినా నిలబెట్టుకోలేడు. కష్టపడి సంపాదించుకున్నవాడు వృధా చెయ్యలేడు. ఒకవేళ వృధా చేసినా తిరిగి సంపాదించుకోగలడు. అది స్నేహమైనా, డబ్బైనా, ప్రేమైనా. ఇతరులను బాధ పెట్టడానికి కొన్ని క్షణాలు చాలు. కానీ ఆ బాధను పోగొట్టడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. రాత్రి ఒంటరిగా రాదు. చీకటితో పాటు ఆలోచన, ఆవేదనలను తోడుగా తీసుకువస్తుంది. నిజం చెప్పాలంటే నీతి ఉండాలి. మంచి చేయాలంటే మనసు ఉండాలి. చెప్పుడు మాటలు విని నోరు జారకు. నువ్వు విన్నది, అన్నది నిజం కాకపోతే ఇప్పటివరకు నీ మీద ఉన్న మంచితనం, గౌరవం మంచులాగా కరిగిపోతుంది. ఆ తర్వాత ఎంత బాధపడినా ప్రయోజనం శూన్యం. మన బలం, మన బలహీనత రెండూ మనం ప్రేమించిన వారే ఊపిరి పోసేది వారే, ఊపిరి తీసేది వారే.
జీవితంలో సుఖంగా ఉండాలంటే మూడు విషయాలు గుర్తుపెట్టుకో. జరిగిన దానిని మర్చిపోవాలి. జరుగుతున్న దానిని గమనించాలి. జరగబోయే దానికి సిద్ధంగా ఉండాలి. కొన్నిసార్లు నీకు ఎదురయ్యే సమస్యలే కొత్త పాఠాలను నేర్పుతాయి. నీ స్వార్థ సామర్థ్యాన్ని నీకు తెలిసేలా చేస్తాయి. నీ వాళ్ళు ఎవరో, పరాయి వాళ్ళు ఎవరో కూడా నీకు తెలియజేస్తుంది. తెలిసేలా చేస్తుంది. మూర్ఖులతో వాదించే కన్నా వారు చెప్పేది విని నమ్మినట్లు నటించి మౌనంగా తప్పుకుంటే మంచిది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.